ముందుగా అందరికీ నమస్తే అండి, welcome back to JAYA'S food. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీ rava laddu recipe ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. నేను చెప్పే ప్రాసెస్ పూర్తిగా చూస్తే మీరు ఎవరిని అడగబడలేదు, ఎక్కడా కూడా చూడబడలేదు, మీరే ఇంట్లో స్వయంగా చేసుకుంటారండి. మంచి టేస్టీ టేస్టీ rava laddu ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, చూడండి. ఇందుకోసం నేను ఒక హాఫ్ కేజీ బొంబాయి రవ్వ తీసుకుంటున్నానండి. ఐదు వందల గ్రాములు ఉప్మా రవ్వ. ముందుగానే గ్రైండ్ చేసినటువంటి యాలకుల పొడి, ఎండు ద్రాక్ష, జీడిపప్పు, ఒక కప్పు పాలండి. అలాగే ఒక హాఫ్ కప్పు నెయ్యి, అదేవిధంగా గ్రైండ్ చేసినటువంటి చక్కెర మెత్త మెత్తగా, ఒక హాఫ్ కప్పు కొబ్బరి తురుమండి. ఇది కూడా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ రవ్వ లడ్డుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని నెయ్యి యాడ్ చేసుకోవాలండి, ఒక హాఫ్ కప్పు. ఈ నెయ్యిలోకి ఒక హాఫ్ కప్పు జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. ఈ జీడిపప్పుని ఫ్రై చేసుకోవాలి ఒక ఐదు నిమిషాల పాటు. గోల్డెన్ కలర్లో వచ్చే విధంగా కూడా మనం ఫ్రై చేసుకొని పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ కప్పు ఎండు ద్రాక్ష కూడా తీసుకొని ఇది కూడా ఫ్రై చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని లైట్గా ఇవి కూడా వేగాక పక్కకు తీసి పెట్టుకోవాలి ఒక బౌల్లోకి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఈ హాఫ్ కేజీ బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు చేసుకుంటే సరిపోతుంది, మరీ వేగేంత కాకుండా లైట్గా అండి, మీడియంగా. ఇలా రవ్వ కూడా వేగిన తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇందులోకి లైట్గా నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసినటువంటి ఈ కొబ్బరి పొడినంతా కూడా ఇందులో యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వగానే ఇందులోకి ఒక హాఫ్ కప్పు యాలకుల పొడి కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకొని తీసి ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు డిష్ తీసుకొని ఈ వేయించుకున్నటువంటి ఈ రవ్వని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా రవ్వ యాడ్ చేసుకున్న తర్వాత ముందుగానే వేయించినటువంటి ఈ ఎండు ద్రాక్ష, ఈ జీడిపప్పు ముక్కలన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే మెత్తగా గ్రైండ్ చేసినటువంటి ఈ చక్కెరను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. చక్కెర కూడా మనం రవ్వ ఎంత క్వాంటిటీ తీసుకుంటామో అంతే క్వాంటిటీ మనం చక్కెర తీసుకోవాలి. కొంచెం తీపి తగ్గాలనుకునే వాళ్ళు ఒక ఫో నాలుగు వందల గ్రాములు అయితే తీసుకోండి, సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా కలిసే విధంగా కూడా మనం కలుపుకోవాలన్నమాట. మెల్లగా కలుపుకోండి.
ఇలా కలిసే విధంగా మనం కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం పాలు యాడ్ చేయాలండి. ఈ పాలు కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ మన హ్యాండ్స్ తోటి కలుపుకుంటూ ఉండాలి. ఇలా పిండి అంతా కూడా మెత్తగా కొంచెం గట్టిగా ఉండేటట్టు మనం ఈ పాలు అనేవి కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. ఇలా పాలు యాడ్ చేస్తూ మధ్య మధ్యలో ఇందులోకి మనకి పాలు అయితే ఒక హాఫ్ కప్ సరిపోతుందండి. ఈ విధంగా కలిసే విధంగా మనం కలుపుకున్న తర్వాత మెల్లగా స్లోగా ఇలా చేసుకోవాలన్నమాట. రౌండ్ షేప్లో వచ్చే విధంగా మనం ప్రిపేర్ చేసుకుంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్. ఇలా చేసుకుంటే ఈ రవ్వల రవ్వ లడ్డు అనేది టేస్టీ టేస్టీగా మనకి రెడీ అయిపోతుంది. చూడండి ఈ రౌండ్ షేప్లో ఎలా వచ్చాయో ఈ విధంగా వస్తుందండి. మీరు ఎలా చేసుకున్నా సరే ఈ విధంగా అనేది రవ్వ లడ్డు మనకి తయారవుతుంది. పైన జీడిపప్పు ఇవి యాడ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీ టేస్టీ రవ్వ లడ్డు అయితే మనకి ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.